జై బలో సద్గురునాథ మహారాజ్ కీ జై. ఈరోజు గురు పూర్ణిమ మహాపర్వదినోత్సవం. మనము దత్తాత్రేయ స్వామి యొక్క అవతార క్షేత్రమైనటువంటి పీఠికాపురంలో లేదా పీఠాపురంలో పురుహూతిక అమ్మవారు నెలకొని ఉన్నటువంటి క్షేత్రంలో, కుకుటేశ్వర స్వామి విరాజిల్లుతూ ఉండేటువంటి క్షేత్రంలో, పాదగయా తీర్థక్షేత్రంలో మన పూజ్య గురుదేవులు స్థాపన చేసిన శ్రీపాదవల్లభ అనగా దత్తక్షేత్రంలో ఈ సంవత్సరం ఈ విధంగా గురు పూర్ణిమ ఆచరించుకుని చాతుర్మాస్య సంకల్పం చేసుకున్నాము అనంటే ఇది గురు అనుగ్రహం, గురు కృప. గురువారము కూడా ఈరోజు కలిసి వచ్చింది. ప్రొద్దున దత్తాత్రేయ స్వామి యొక్క పంచోత్సవ సేవతో మనం ప్రారంభం చేసుకున్నాం. ఆ తరువాత పవమాన హోమం జరిగింది. దత్తాత్రేయ స్వామి యొక్క దత్త కోటి యాగంలో భాగంగా హోమం కూడా జరిగింది. ఆ పూర్ణాహుతి సమర్పణ చేసుకుని గురు పరంపరా పూజ, వ్యాస పూజ, చైతన్యార్చన అని పిలువబడేటువంటి గురు పూజ, దాన్ని కూడా మనం చాలా విస్తారంగా, సాంగంగా, చాలా ఓపికగా కూర్చుని మీరంతా చూశారు. ఎండ కూడా ఓడిపోయి సూర్యుడు కూడా ఓడిపోయేలాగా కూర్చున్నారు మీరంతా. చాలా సంతోషం. అలా కూర్చుంటేనే మనకి సిద్ధి కలిగేది, గురు సిద్ధి కలిగేది. గురు పరంపర వారు మనల్ని ఎంత అనుగ్రహిస్తున్నారో గురుదేవులు. మనం ఒక్కరోజైనా కూడా స్మరించుకోకపోతే రుణగ్రస్తులమైపోతాం. తీరని రుణం గురు రుణం, మాతృ రుణం, పితృ రుణం, గురు రుణం తీరదు. కానీ తీర్చుకునే ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. అలా ఆ ప్రయత్నంలో ఈరోజు గురు పూజ కార్యక్రమాన్ని చేసుకుని చాతుర్మాస్య వ్రత దీక్షా సంకల్పం చేసి ఇటువంటి మహత్తరమైన క్షేత్రంలో మనం చాతుర్మాస్యం అప్పాజీ వారి అనుగ్రహంతో చేసుకుంటూ ఉన్నాం. తరువాత మీరందరూ కూడా ఆ పూజ బియ్యం కూడా ప్రసాదంగా తీసుకున్నారు. మీ ఇంట్లో తరతరాలు మీ వంశం ఉన్నంత వరకు కూడా ఆ అన్న సమృద్ధి ఉండాలి అని చెప్పి ఆ ప్రసాదం మీకందరికీ కూడా అందింది.
ఇక సాయంత్రం చాలా చక్కగా మన hyderabad భక్తులు మీరు అందరూ కూడా కలిసి గురుగీత పారాయణ చేశారు. చాలా బాగా పాడారు, చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఇట్లాగే సేవ చేస్తున్నారు, ఇలాగే కొనసాగించండి. గురుగీత పారాయణ చేసి శరీరం స్వరూపం తథావా కలత్రం యశశ్చారు చిత్రం ధనం మేరు తుల్యం గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. 4 సార్లు అడిగారు ఆయన. అంటే ధర్మార్థ కామ మోక్షాల్లో నువ్వు ఎటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా గురు పాదాల మీద మనస్సు నీకు నిలవకపోతే, గురు విషయంలో శ్రద్ధ భక్తి అనేది లేకపోతే తతఃకిం తతఃకిం తతఃకిం, ఏం ప్రయోజనం అని శంకర భగవత్పాదాచార్య స్వామి వారు గురువష్టకాన్ని రచించి మనకిచ్చారు. అటువంటి ఆ గురువష్టకాన్ని కూడా ఈరోజు మనం శ్రవణం చేశాం. అప్పాజీ వారు పుట్టుపండగ సందర్భంలో చైతన్యార్చన అని చేస్తారు. మనకందరికీ తెలుసు. వేదనిధి, శాస్త్రనిధి, నాదనిధి, ఆస్థాన విద్వాన్, సస్యబంధు, జయలక్ష్మీమాత పురస్కారం, దత్తపీఠ బంధు, ఈసారి నాట్యనిధి కూడా ప్రవేశపెట్టారు. ఇలా ఎంతోమందికి అనుగ్రహపూర్వకంగా పురస్కారాలు అందిస్తారు. ఇంత చేస్తూ ఉన్న మన గురుదేవులు అప్పాజీ వారి పేరు మీద మనం పురస్కారం ఇచ్చుకోకపోతే మనం శిష్యులం భక్తులమై ఉండి ప్రయోజనం ఏమిటి అని అనిపించింది మనస్సుకి కదా. అందువల్ల 2009 నుంచి అప్పాజీ వారి పేరు మీద శ్రీ గణపతి సచ్చిదానంద ప్రశస్తి అని మనం మంచి విద్వాంసుల్ని పిలిపించి వారికి సగౌరవంగా ఈ ప్రశస్తిని ఇస్తూ ఉన్నాం. ఈరోజు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మాత్రమే కాకుండా తెలుగు మాట్లాడేటువంటి రాష్ట్రాల్లో ధర్మ ప్రచారం చేస్తూ ధర్మం కోసం నిలబడినటువంటి ఒక ఉద్దండ పండితులైన ప్రభల సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి ఈరోజు శ్రీ గణపతి సచ్చిదానంద ప్రశస్తిని మనం ఇచ్చుకుని ఆనందించాం. చైతన్యార్చన వారి మాటలతో మీకు తెలిసే ఉంటుంది. వారినే ఎందుకు ఈసారి ఎన్నుకున్నారు, వారికే ఎందుకు ఈ పురస్కారం అందింది అనేది మీకు తెలిసే ఉంటుంది.
ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి అని చెప్తుంది శాస్త్రం. ఆ ఒదిగి ఉండటం అనేది చాలా బాగా వారిలో కనిపిస్తుంది. అది నేర్చుకోవాలి ముందు అందరూ కూడా. చాలా విశేషమైన లక్షణం అది. వారు మాట్లాడుతూ చెప్పారు, పరగుణ పరమాణూన్ పర్వతీకృత్య నిత్యం నిజహృది వికసంత సంతి సంతః కియంతః అని ఒక చాలా చక్కటి శ్లోకం. పరగుణమనే పరమాణువుని దాన్ని ఇది మైక్రోస్కోప్లో మ్యాక్రోస్కోప్లో చూసి నన్ను సన్మానించారు అని. అక్కడే చమత్కారం ఉంది. నాకు చెప్పండి, మీరంతా సైన్స్ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. పరమాణువుకు ఉండేటువంటి బలము ప్రపంచంలో వేరే దేనికైనా ఉందా చెప్పండి? ఉందా అండి? ఆటం, పరమాణు అంటే ఆటం, దానికి బలం ఉందా? అందుకోసం వారు పరమాణువే, అంత బలం ఉండేటువంటి పరమాణు ఆయన, అందుకే వారికి సన్మానం. ఆ పరమాణువు అలాగే కదా కనిపిస్తుంది. ఆ పరమాణువులోనే సృష్టి అంతా ఉంది. అటువంటి భారతదేశాన్ని చాలా, అది ఉండేదే ఉన్నత స్థాయిలో, ఆ భారతదేశం యొక్క విలువల్ని పిల్లలకి నేర్పుతూ పెద్దలకి చెప్తూ వారు చాలా గొప్పగా సంచారం చేస్తూ సేవ చేస్తూ ఉన్నారు. ధర్మసేవ, ధర్మసేవే గురుసేవ, గురుసేవ అంటే ధర్మసేవ. అలా చెప్పేవాళ్ళు కావాలి. అలాగే నిలిచింది మన దేశంలో విద్య అంతా అలాగే నిలిచింది.